అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో బోగస్ పెన్షన్లు ఏరివేతకు రంగం సిద్ధం చేశారండి. ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఫ్లాష్ అప్డేట్, బోగస్ పెన్షన్లను ఏరివేతకు రంగం సిద్ధం చేశారు. ఓకేనండి. గత కొన్నాళ్ళుగా ఉండే ఆనవాయితీ ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా కొత్త పెన్షన్లు ఎప్పుడైతే మంజూరు చేద్దాం అనుకుంటారో ముందుగా ఇలాంటి బోగస్ పెన్షన్లు ఏరివేతకు మాత్రం ఒక స్పెషల్ టీం అనేది ఎప్పుడు పెడుతూనే ఉంటారండి. ఇదేనే కాదు, ఏ ప్రభుత్వం ముందు పెన్షన్లు ఇచ్చే ముందు కూడా బోగస్ పెన్షన్లు తీసివేయడానికి ఒక సర్వే కానీ ఒక వెరిఫికేషన్ కానీ జరుగుతూనే ఉంటారండి. గత ప్రభుత్వం కూడా అలాగే చేశారు, ఇప్పుడు కూడా అలాగే చేశారు. ఎప్పుడైతే బోగస్ పెన్షన్ల వెరిఫికేషన్కి వస్తున్నారో, ఏరివేతకు వస్తున్నారో, సో ఆటోమేటిక్గా ఇంకో ఫ్యూ ఇంకో ఫ్యూ మంత్స్లో, వన్ ఆర్ టూ మంత్స్లోనే పెన్షన్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది, కొత్త పెన్షన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ బోగస్ పెన్షన్లు తీసివేసేటప్పుడు అసలు ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తున్నారు, మనం ఏ విధంగా రెడీగా ఉండాలి, మనం కూడా ప్రాపర్గా ఉండి కూడా మనల్ని బోగస్ పెన్షన్గా తీసేస్తే మన పరిస్థితి ఏంటి? ఓకేనండి, మనం ఎలిజిబులే, పెన్షన్ తీసుకున్నాం పర్ఫెక్ట్గా, ఆ టైంకి మన దగ్గర ఈ డాక్యుమెంట్స్ లేకపోయినా ఇవి లేకపోతే మనం చాలా ఎఫెక్ట్ అవుతాం. సో ముందుగానే నేను చెప్పిన డాక్యుమెంట్స్ మీరు సిద్ధం చేసుకుంటే, ఓకేనండి, మీరు ఆ టైంకి వెరిఫికేషన్ వచ్చే టైంకి మీరు సిద్ధం చేసుకుంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఓకేనండి. సో ఇప్పుడు బేసిక్గా ఈ టీం ఎలా ఉంటుందో చూద్దాం. బోగస్ పెన్షన్లు ఏరివేతకు ఒక స్పెషల్ టీం పెట్టారండి. మనం బేసిక్గా ఒక ఒక విలేజ్లో మూడు వందల నుంచి వెయ్యి వరకు పెన్షన్లు ఉంటాయి, రెండు వందల నుంచి వెయ్యి వరకు ఉండొచ్చు, పదిహేను వందల వరకు ఉండొచ్చు, యావరేజ్గా నాలుగు వందలు వేసుకుందాం. సో ఇలాగా ప్రతి విలేజ్లో ఉన్న పెన్షన్లు వెరిఫై చేయడానికి ఒక బృందం వస్తుందండి. ఆ ఒక బృందమే అన్ని పెన్షన్లు వెరిఫై చేయదు, ఆ బృందానికి నలభై మాత్రమే కేటాయిస్తారు. ఓకేనండి, ఆ బృందానికి నలభై మాత్రమే కేటాయిస్తారు. అలాగే ఆ బృందంలో మీకు ఆల్రెడీ పెన్షన్ ఎవరైతే మంజూరు చేశారో వాళ్ళు మాత్రం ఉండరు. సరే మా సార్ వచ్చారు, మాకు తెలిసిన వాళ్ళు వచ్చారు, ఏదోలా చేస్తారు మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎవరైతే మీకు పెన్షన్ మంజూరు చేశారో వాళ్ళు మాత్రం ఉండరు, వేరే టీం వస్తారు. పక్క మండలాల నుంచి రావచ్చు, వేరే జిల్లా నుంచి రావచ్చు, వేరే టీం వచ్చి మిమ్మల్ని వెరిఫై చేస్తారు. ఓకేనండి. వాళ్ళు ఏమాత్రం మీరు నేను చెప్పే ఇప్పుడు నేను చెప్పబోయే డాక్యుమెంట్లు మీరు ప్రాపర్గా చూపించకపోతే వెంటనే రిజెక్ట్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు మిమ్మల్ని త్రూ అవుట్గా చూస్తారు, వెరిఫై చేసుకుంటారు, వెంటనే ఎంపీడీఓ గారికి రిఫర్ చేస్తారు. ఆ మండలంలో ఉన్న ఎంపీడీఓ అధికారికి చెప్పి ఇది ఒక బోగస్ పెన్షన్ అని వాళ్ళకి రిఫర్ రిఫర్ చేస్తారనమాట. ఓకేనండి. సో ఇప్పుడు ఎలా వస్తారు మన దగ్గర, వాళ్ళు వచ్చిన టైంకి మన దగ్గర ఏ డాక్యుమెంట్స్ ఉండాలో నేను క్లారిఫై చేస్తానండి. ఎందుకంటే ప్రతి ఒక్క పెన్షన్ తీసుకునేటప్పుడు ఏ పెన్షన్ తీసుకున్నావో అది మెయిన్ ప్రయారిటీగా చెక్ చేస్తారండి, ఫస్ట్ థింగ్. సెకండ్ అంటే ఆ పర్సనా ఆ పర్సనా కాదని చెక్ చేస్తారు. ఆ పెన్షన్ ఏ పెన్షన్ మెయిన్గా తీసుకుంటున్నావో దానికి సంబంధం ప్రూఫ్ డాక్యుమెంట్ మన దగ్గర ఏ ఉండాలంటే, సపోజ్ వృద్ధాప్య పెన్షన్ తీసుకున్నారు, ఏంటి సిక్స్టీ ఇయర్స్ దాటాలి, సిక్స్టీ ఇయర్స్ దాటిన వ్యాలిడ్ ప్రూఫ్ ఏంటి, మనం అదొకటి చూపించుకోవాలి. ఓకేనండి. అలాగే విడో పెన్షన్ ఉన్నారు, విడో పెన్షన్ దాటినప్పుడు ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ ఉండాలి వాళ్ళ హస్బెండ్, ఆ ప్రూఫ్ ఉందా లేదని అడుగుతారు, అదొకటి మీరు చూపించుకుంటారు, మీ ఆధార్ కార్డు కూడా చూపిస్తారు. ఓకేనండి. అలాగే సింగిల్ ఉమెన్, సింగిల్ ఉమెన్కి సంబంధించిన ప్రూఫ్ ఉందా లేదా అని అడుగుతారు. అలాగే అలాగే వికలాంగులు, వికలాంగులకు సంబంధించిన ప్రూఫ్ ఉందా లేదా, డిజేబుల్ సర్టిఫికేట్ ఉందా లేదా. ఓకేనండి. డిజేబుల్ సర్టిఫికేట్ ఉంటూ ఫార్టీ పర్సెంట్ కానీ అబోవ్ ఉందా, తక్కువ ఉందా, not recommended ఉందా, రికమెండెడ్ ఉందా, సో ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకుంటారు. ఇవేంటండి ప్రాపర్ డాక్యుమెంట్ వైజ్గా చెక్ చేస్తారు. ఓకేనండి, ప్రాపర్ డాక్యుమెంట్ వైజ్గా చెక్ చేస్తారు. అలాగే ఈ పర్సన్ ఆ పెన్షన్ తీసుకునేది ఈ పర్సన్ కాదని చెక్ చేయడానికి అథెంటికేషన్ తీసుకుంటారు, లైక్ ఈకేవైసీ. ఈ యొక్క పర్సన్ అవును ఈ డాక్యుమెంట్స్ నాయే, నేను నెల నెల ఈ నేనే పెన్షన్ తీసుకున్నాను చెప్పడానికి త్రూ ఓటీపీ కానీ లేదంటే ఈకేవైసీని కానీ అథెంటికేషన్ తీసుకుంటారు. ఓకేనండి. ఈ అథెంటికేషన్ తీసుకుంటే అప్పుడు ప్రాపర్గా ఫీల్డ్ వెరిఫికేషన్లోని ఈ పెన్షన్ ఈయనకి పర్ఫెక్ట్గా ఎలిజిబులే అనే దానికి కన్ఫర్మ్ ఉంటుందన్నమాట. వీటన్నిటికీ వాళ్ళకి ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్లోనే ఈ డీటెయిల్స్ అన్ని నమోదు చేస్తారు. అలాగే మీ అథెంటికేషన్ తీసుకుంటారు. ఓకేనండి. ఎవరు భయపడాల్సిన పని లేదండి. ఎవరైతే ఉన్నారో బోగస్గా ఉన్నారో వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ఎలిమినేట్ చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం అనేది రంగాన్ని సిద్ధం చేసుకుంటుంది. ఓకే, ఇప్పుడు వరకు ఉన్న సమాచారం ప్రకారం దీనికి సంబంధించిన సర్క్యులర్స్ కూడా ఆల్రెడీ రిలీజ్ అయింది. ఇది ఒక మెయిన్గా పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేస్తున్నారు. ఈ పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేసుకుని ప్రతి జిల్లాలోనూ ఒక విలేజ్ సెక్రటరియట్ తీసుకొని అది కొంత సమయంలో ఈ నెల పదో తారీఖు లోపు కంప్లీట్ చేయాలి అనే డెడ్ లైన్ పెట్టి అక్కడ పర్ఫెక్ట్గా మనం చేస్తుంది కరెక్ట్ అనుకున్నప్పుడు నెక్స్ట్ అన్ని జిల్లాల్లో ఉన్న అన్ని సచివాలయాలకి కూడా ఈ యొక్క ప్రాసెస్ని స్టార్ట్ చేస్తారు. ఓకేనండి. సో ప్రతి ఒక్కరు కూడా నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో ఆ డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉంచుకోండి. It any time వెరిఫికేషన్కి వస్తారు, ఆ పర్సన్ అనేది మాత్రం అక్కడే ఉండాలి. మెయిన్ డాక్యుమెంట్స్, ఆధార్ అథెంటికేషన్. ఓకేనండి. పర్సన్ అక్కడ ఉండాలి ఖచ్చితంగా, ఎక్కడైతే పెన్షన్ తీసుకున్నారో అక్కడ ఉండాలి. ఎప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మీరు అందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉంటే మీ యొక్క పెన్షన్ మీ చేతుల్లోనే ఉంటుంది. ఓకేనండి. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం మీ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.